మహాభారతం 17. అర్జునుడితో సుభద్ర కళ్యాణం. దుర్యోధనుడితో సుభద్ర కళ్యాణానికి ముహూర్తాన్ని నిర్ణయించి అందుకు సంబంధించిన సమాచారాన్ని కౌరవులకు పంపించడానికి బలరాముడు సన్నాహాలు చేస్తుంటాడు. ఇక ఆలస్యం చేయడం ఏ విధంగానూ మంచిది కాదనే విషయం కృష్ణుడికి అర్థమవుతుంది. బలరాముడికి ఎంతమాత్రం అనుమానం రానీయకుండా తన మాయోపాయం చేత సుభద్ర, అర్జునుల కళ్యాణాన్ని కృష్ణుడు దగ్గరుండి జరిపిస్తాడు. ఆ వివాహానికి విచ్చేసిన నారదుడు కళ్యాణాన్ని తిలకించిన తరువాత నేరుగా బలరాముడు దగ్గరికి వస్తాడు. సుభద్ర, అర్జునుల వివాహం జరిగిపోయిందని చెబుతాడు. నారద మహర్షి మాటలను బలరాముడు నమ్మలేకపోతాడు. అదే సమయంలో ఓ అనుచరుడు వచ్చి సుభద్రను వివాహం చేసుకుని ఆమెను తీసుకుని అర్జునుడు వెళ్లిపోయాడని చెబుతారు. అర్జునుడిని నిలువరించలేకపోయాయమని అంటారు. యతి రూపంలో వచ్చింది అర్జునుడేననే విషయం బలరాముడికి అప్పటికీ అర్థమవుతుంది. జరిగిన దానికి కారకుడు శ్రీకృష్ణుడేనని బలరాముడు గ్రహిస్తాడు. తనతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇలా చేయడం తనని అవమానించడమేనంటూ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. బలరాముడిని శ్రీకృష్ణుడు శాంతింపజేస్తాడు. ఆయనను అవమానపరచడం తన ఉద్దేశం కాదని చెబుతాడు. సుభద్ర తీసుకున్న నిర్ణయాన్ని ఆమె చేసిన మోసంగా భావించవద్దని అంటాడు. సుభద్ర కలల్లోనూ ఊహల్లోనూ అర్జునుడే ఉన్నాడని, అతణ్ణి ఆమె ఎంతగానో ప్రేమిస్తున్నదని చెబుతాడు. అలాంటి సుభద్రకు బలవంతంగా దుర్యోధనుడితో వివాహాన్ని జరిపించాలని నిర్ణయించుకోవడం సరైనది కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. సుభద్ర కోరుకున్నది అర్జునుడి ప్రేమనేగాని రాజ్యాలు, భోగాలు కాదని స్పష్టం చేస్తాడు. కృష్ణుడి మాటలు బలరాముడిని ఆలోచింపజేస్తాయి. తన మాట చెల్లలేదనే అసంతృప్తి, అసహనం ఆయనలో నెమ్మదిగా తగ్గుతూ వస్తాయి. కృష్ణుడు తీసుకున్న నిర్ణయం సరైనదేనని అనిపిస్తుంది. చెల్లెలు సుఖసంతోషాలతో ఉండాలనే ఆయన అలా చేశాడని భావిస్తాడు. బలరాముడి భార్య రేవతి కూడా కృష్ణుడు చేసిన పనిలో న్యాయం ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. నారద మహర్షి కూడా తనది అదే అభిప్రాయమని అంటాడు. దాంతో జరిగిన వివాహం పట్ల తన అంగీకారాన్ని తెలియజేస్తాడు బలరాముడు. ఆ మాటతో కృష్ణుడు తేలికగా ఊపిరి పీల్చుకుంటాడు.